Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారా? మీకందరికీ హ్యాపీ గుడ్ మార్నింగ్. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. యెషయా 58వ అధ్యాయము 14వ వచనము రెండవ మాట నేను చదువుతున్నాను, గమనించండి. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని బలపరుస్తున్నాడు. ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే ఇజ్రాయేలు ప్రజలకు ప్రవక్త అయిన యెషయా ద్వారా దేవుడు ఇచ్చుచున్నటువంటి ఒక వాగ్దానము. ఎవరిని ఉన్నతమైన స్థలములో ఉంచుతానని ఇక్కడ చెప్పుచున్నాడంటే, ఈ యొక్క అధ్యాయము మనం గమనించినట్లయితే ఉపవాసము ఎలా చేయాలి, దేవుణ్ణి ఏ విధముగా ఆరాధించాలి, దేవుని యొక్క నియమ నిబంధనలు ఎలా పాటించాలి, వీరినందరినీ ఇవి పాటించిన వారందరినీ దేవుడు ఒక ఉన్నతమైన స్థలములో ఉంచుతానని సెలవిచ్చుచున్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు నీకు నాకు ఈ యొక్క వాగ్దానము ఇచ్చుచున్నాడు. ఎందుకంటే ఎవరిని ఉన్నతమైన స్థలములో ఉంచుతానని సెలవిచ్చుచున్నాడంటే, దేవుని యొక్క సన్నిధికి నీవు వెళ్ళి నీవు ఆయన్ని ఆరాధించినప్పుడు, ఘనపరుచుతున్నప్పుడు, ఆయన స్తుతించుచున్నప్పుడు, నీ యొక్క మొదటి స్థానము దేవునికి ఇచ్చినప్పుడు, నీ జీవితంలో ఏది జరిగినా జరగకపోయినా, నీకు దేవుడు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా, నీవు వదులుకోవాల్సినవి వదిలిపెట్టుకొని, నీవు విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టిన తర్వాత నీ ప్రథమ స్థానము దేవునికి ఇచ్చిన ఎడల, నీవు గాఢంగా దేవుణ్ణి ప్రేమించిన ఎడల, దేవుడు నిన్ను దేశములోని యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను ఉంచనై ఉన్నాడు. దేశంలో ఉన్నత స్థలముల మీద ఆయన నిన్ను ఎక్కించెదను అని చెప్పుచున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా ఎన్నో కష్టాలు, నిందలు, అవమానము, ఒంటరితనము, హేళన ఇవన్నీ జరుగుతున్నాయా? బాధపడకు. నీ మొదటి స్థానము దేవునికి ఇవ్వు. ఏమి విడిచిపెట్టుకోవాలి, ఏమి వదిలిపెట్టుకోవాలి అవన్నీ వదిలిపెట్టుకొని దేవుని సన్నిధిలో నీవు ఉన్న ఎడల దేవుడు నీకు ఉన్నతమైన స్థితిని ఇవ్వనయ్యున్నాడు. నీ జీవితంలో నీకు ఆశ్చర్యాన్ని కలిగించే విధముగా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థలముల మీద ఆయన నిన్ను ఎక్కిస్తాడు. జాబు లేదని, విద్య సరిగా లేదని, పిల్లలు పుట్టలేదని, ఆర్థికంగా నువ్వు సమాజంలో ఒక సెటిల్ లేదని, ఒక స్టేటస్ లేదని నిన్ను అందరూ అవమానిస్తున్నారా? బాధపడకు. వారందరూ నిన్ను చూసి నవ్వుతున్నారా? కృంగిపోకు. కానీ దేవుని యందు నమ్మకంగా, యథార్థంగా, భక్తిగాను ఆయన యందు మొదటి ప్రేమను ఆయనకిస్తే, మొదటి స్థానమును ఆయనకి ఇస్తే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థలములో ఆయన ఉంచనయ్యున్నాడు.
నీ వ్యాపార విషయంలో దేవుడు ఉన్నతంగా ఉంచుతాడు. నీ బిడ్డల విషయంలో ఉన్నతమైన జీవితాన్ని ఇవ్వనై ఉన్నాడు. నీ గర్భఫలంలో ఉన్నతంగాను దేవుడు ఉన్నతమైన బిడ్డలు ఇవ్వనై ఉన్నాడు. అదేవిధంగా నీ జాబు, నీ విద్య, ఆర్థికంగా అన్ని కోణాలలో దేవుడు నిన్ను ఉన్నతంగాను, దేవుడు ఉన్నతమైన స్థలములో దేవుడు నిన్ను ఎక్కించనై ఉన్నాడు. బాధపడకండి, దిగులు పడకండి. ఈ వాగ్దానము ఎత్తిబట్టి ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయనా, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు. ఇక ఉదయకాల సమయంలో లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి మేము ప్రార్థన చేస్తున్నాం. నా తండ్రి, మా ప్రార్థన మీరు వినమని అడుగుచున్నాను. యొక్క ప్రార్థన మీరు వినమని అడుగుచున్నానయా, స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆయా దేశంలో యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కిస్తానని మీరు సెలవిచ్చారు మా ప్రభువా. ఎంతమంది బిడ్డలు ఆర్థికంగా, సామాజికంగా నా తండ్రి ఆయా శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానము, ఒంటరితనము నా తండ్రి, లేనితనము ద్వారా బాధపడుచున్నారో నా తండ్రి, వారందరినీ ఒక ఉన్నతమైన స్థలములో మీరు దీవించినై ఆశీర్వదించనై ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. వారు జాబు విషయంలో ఉన్నతంగా ఉంచండి ఆయా, వారి బిడ్డల విషయంలో ఉన్నతమైన జీవితాన్ని ఇవ్వమని అడుగుచున్నానయ్యా. గర్భఫలంలో నా తండ్రి గర్భఫలమును మీరు ఇవ్వమని అడుగుచున్నాను. వివాహము కాకుండా ఆలస్యంగా జరుగుచున్నటువంటి మాయా మీ యొక్క మీరు నాయన వివాహాన్ని ఘనమైన కార్యముగా మీరు చేయనై ఉన్నారు మా ప్రభువా, స్తోత్రం చెల్లిస్తున్నాను. అయా ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారో వారికి ఆరోగ్యాన్ని దయచేయండి. ఎంతమంది ఇరుకు ఇబ్బందుల్లో, కష్టాలలో, నిందలలో, అవమానంలో, ఒంటరి పోరాడటంలో, శ్రమలలో ఉన్నారో వారందరినీ నా తండ్రి మీరు కాపాడండి, దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి సమస్య నుంచి విడుదల, ప్రతి పోరాటం నుంచి విడుదల దయచేయండి. ప్రతి చీకటి బంధకాల నుంచి యేసు నామములో విడుదల దయచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం చెల్లిస్తున్నాను. యేసయ్యా మీ కొందనాలు చెల్లిస్తున్నాను. అయా ఎంతమంది కృంగిపోతున్నారో మా ప్రభువా, వారి జీవితంలో నా తండ్రి వారి చేయి పట్టుకొని వారిని ఉన్నతమైన స్థలమునకు మీరు తీసుకొని వెళ్ళమని అడుగుచున్నానయా. జాబు లేని వారికి జాబును దయచేయమని అడుగుచున్నాను. జీవితంలో సెటిల్మెంట్ లేనటువంటి యవనస్తులను మీరు జ్ఞాపకం చేసుకొని వారికి మంచి భవిష్యత్తును దయచేయమని అడుగుచున్నానయా. ఈ అయా నీ ప్రియ బిడ్డలు నా తండ్రి ఈ దినమంతయు ఎక్కడికి వెళ్ళుచున్నారో నీ కాపుదలను దయచేయండి. అయా వారు వెళ్ళుచున్న ప్రతి మార్గంలో నీ కృపా సన్నిధి వరకు తోడుగా ఉంచమని అడుగుచున్నానయా. దేవా స్తోత్రం నాయన. ఆయా పిల్లలు లేని వారికి వారి గర్భాలను తెరిచి మా ప్రభువా మీరు గొప్పగా నా తండ్రి ఆయా ఘనమైన కార్యాలు చేసే బిడ్డల్ని వారికి ఇస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవా మీకు ఏ సమస్య చేత నీ బిడ్డలు బాధపడుచున్నారో ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను. ప్రతి పోరాటం నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నానయా. ఆయా ఈ దినమున ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారు, వారి కుటుంబాల మీద వారి జీవితాల మీద శుభములు దీవెనలు పలుకుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.